కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు telangana ప్రజలకు ఆరు గ్యారంటీలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీలో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే telangana లో ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను అమలు కూడా చేయడం జరిగింది. అయితే చాలామంది ఈ సబ్సిడీ అమౌంట్ పడుతుందా పడతలేదా అని అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రికమెండ్ అయితే చేయబడుతుంది. అయితే telangana లో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క గ్యారంటీని అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా అమలు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూడండి, నేను ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు నేను ఏ రోజు బుక్ చేశాను, అది ఏ రోజు తీసుకున్నాను, అమౌంట్ ఏ రోజు అకౌంట్లో పడినాయో అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రూఫ్తో సహా చూడండి. నేను మంగళవారం నైన్ ఏప్రిల్ నేను నైన్త్ ఏప్రిల్ రోజు అయితే ఈ గ్యాస్ సిలిండర్ను బుక్ చేయడం జరిగింది. నేను తొమ్మిదవ తేదీ ఏప్రిల్ రోజు అయితే ఈ గ్యాస్ సిలిండర్ను బుక్ చేయడం జరిగింది. ఆల్రెడీ మీ బుకింగ్ కన్ఫర్మేషన్ అయిందని ఎనిమిది వందల డెబ్బై ఒకటి రూపాయలు పే చేయాలని నాకు మెసేజ్ కూడా రావడం జరిగింది. నేను ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను బుక్ చేశాను కదా, ఇది డెలివరీ టైంలో ఎనిమిది వందల డెబ్బై ఒకటి రూపాయలు వారైతే తీసుకుంటారని నాకు మెసేజ్ రావడం జరిగింది. కానీ డెలివరీ ఇచ్చే అతను మాత్రం నైన్ థర్టీ రూపీస్ ఇవ్వమని అయితే అడగడం జరిగింది. కానీ నేను నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే ఎనిమిది వందల డెబ్బై ఒకటి రూపాయలు డెలివరీ ఫీజుతో కలిపి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఈ గ్యాస్ సిలిండర్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ డెలివరీ వారు ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా కూడా ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఈ మంగళవారం నైన్ ఏప్రిల్ రోజు అయితే నేను తీసుకోవడం జరిగింది. అయితే ఈ మండే మండే రోజు మూడు వందల ముప్పై రూపాయల పది పైసలు స్టేట్ గవర్నమెంట్ అయితే నా అకౌంట్లో సబ్సిడీ అమౌంట్ జమ చేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మండే రోజు నలభై ఆరు రూపాయల తొంభై పైసలు సబ్సిడీ అయితే జమ చేయడం అయితే జరిగింది. ఈ మూడు వందల ముప్పై రూపాయల పది పైసలు, నలభై ఆరు రూపాయల తొంభై పైసలు, ఈ ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు టోటల్ కలిపి దాంట్లో మనము ఇచ్చిన అమౌంట్ను మైనస్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే గ్యాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే చాలామంది ఈ సబ్సిడీ ఇప్పుడు నాకు మొబైల్కు మెసేజ్ వచ్చింది కాబట్టి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో my LPG website open చేసి ఆ వెబ్సైట్లో మీకు మీ సిలిండర్ ఏదైతే అది భారత్ అయితే భారత్, హెచ్పి అయితే హెచ్పి, ఇండియన్ ఆయిల్ అయితే ఇండియన్ ఆయిల్, మీది ఏ కంపెనీ సిలిండర్ అయితే ఆ సిలిండర్ పైన క్లిక్ చేసి ఆ సిలిండర్ పైన క్లిక్ చేయగానే మీకు లాగిన్ కామని అడిగితే అడుగుతుంది. మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ కండి, లేకుంటే కొత్తగా క్రియేట్ చేసుకోండి. లాగిన్ అయిన తర్వాత మీ లాస్ట్ ఫైవ్ ట్రాన్సాక్షన్స్ అయితే మీకు ఆ వెబ్సైట్లో చూపించడం జరుగుతుంది. అలాగే మీ సబ్సిడీ అమౌంట్ మీ ఏ బ్యాంక్ అకౌంట్లో పడింది, మీకు ఎంత అమౌంట్ పడింది కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.